వస్త్రం కరదండాధారిణిం కమండలం పద్మ కరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం రెండవ అధ్యాయం. శంకరభట్టుకు శ్రీ సిద్ధ యోగీంద్ర దర్శనం. శంకరభట్టు అంటే నేను అనే శంకరభట్టు చెప్తున్నారు ఇక్కడ. మరుతుమలయందు కలిగిన వింత అనుభవములను మనసులో మననం చేసుకుంటూ శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్య నామాన్ని స్మరిస్తూ ప్రయాణం చేయసాగేదని, మార్గ మధ్యములో అనేక పుణ్యక్షేత్రాలు దర్శించదని, ఎవరిని ఏమీ ఆశించకుండానే నాకు భోజనము సిద్ధించడిది. ఇది ఒక అపూర్వ అనుభవం. పాండ్యదేశములోని కదంబవనం చేరేసరికి నా శరీరంలోని బరువు క్రమక్రమంగా తగ్గుతున్నట్టు అనిపించింది. ఆ ప్రాంతంలో మహాప్రభావం కలిగిన శివలింగం ఉంది. అచట ఈశ్వర దర్శనం అయిన తర్వాత నా కాళ్ళు బరువెక్కసాగినవి. నేను ఆ శివాలయంలోనే కొంతసేపు ఆగి తిరిగి ప్రయాణం చేయసాగితిని. దగ్గరలో ఒక ఆశ్రమం కనిపించింది. అందు శ్రీ సిద్ధయోగేంద్ర యోగి అనే మహాత్ములు ఉన్నారు. వారి పాదపద్మలకు ప్రణమిలిన తదుపరి నా శరీరం దూది పింజ కంటే కూడా చాలా తేలిక అయినది. నేను శరీరంలో ఉన్నాను అనే జ్ఞానం ఉన్నది, కానీ శరీరం యొక్క బరువు దాదాపు శూన్యం అనిపించింది. కరుణా తరంగులైన ఆ మహాగురువులు ప్రేమతో నా శిరస్సును నిమిరి శ్రీపాద శ్రీవల్లభ దర్శన ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించినారంట. ఇక్కడ సిద్ధయోగేంద్రి అనే ఇతను మరుతుమలై కొండల్లో అక్కడ ఒక యోగిని కలిశారు అని చెప్పి నన్ను మనం చెప్పుకున్నాం. అయితే ఆ అనుభవం తన మనసులో మననం చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు శ్రీపాద వల్లభ నామాన్ని స్మరిస్తూ కూడా అతని ప్రయాణం చేయసాగాడంట. మార్గ మధ్యంలో చాలా పుణ్యక్షేత్రాలు దర్శించాడంట. ఎవరైనా ఏమి అడగకుండానే తనకి భోజనం అంటే వచ్చేదంట. ఇది ఒక అపూర్వమైన అనుభవము అని చెప్పి ఇంకా మిగతా తర్వాత ఎక్కడికి వెళ్ళాడంటే, పాండ్యదేశంలోని కదంబవనం చేరేసరికి నా శరీరంలోని బరువు క్రమక్రమంగా తగ్గుతున్నట్లు అనిపించింది. ఆ ప్రాంతంలో మహాప్రభావం కలిగిన ఒక శివలింగం ఉంది. అచ్చట ఈశ్వర దర్శనం అయిన తర్వాత నా కాళ్ళు బరువెక్కసాగినాయి అని చెప్పి అక్కడ ఒక సిద్ధ యోగేంద్ర యోగి అనే మహాత్ములు ఒక ఆశ్రమంలో కనిపించారంట. అతను ఈయన చూడగానే శ్రీపాద శ్రీవల్లభ దర్శన ప్రాప్తిరస్తు అన్నారు. అంటే ఇతను ఎక్కడికి బయలుదేరాడు?
కన్యకా పరమేశ్వరి అక్కడ అమ్మ దగ్గర ఆశీస్సు తీసుకొని అక్కడి నుంచి మరుతమలై అక్కడ కొండల్లో ఒక యోగేంద్రుని కలుసుకొని అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉంటే ఇక్కడ ఇంకొక యోగి కూడా శ్రీపాద శ్రీవల్లభ దర్శన ప్రాప్తి రస్తు అని ఆశీర్వదించారట. ఇంకా శ్రీ యోగివరేణ్యులు ఈ విధంగా సెలవిచ్చారు, నాయనా శంకరభట్టు, నీవు దర్శించిన ఆ మహాశివలింగం చాలా మహిమాన్వితమైనదయ్యా. పూర్వం దేవేంద్రుడు అనేక రాక్షసులను జయించినాడు. కానీ ఒక రాక్షసుడు తప్పించుకొని పారిపోయి తపస్సు చేయసాగినాడు. అయితే తపస్సులో ఉన్న ఆ రాక్షసుని ఇంద్రుడు నిర్దాక్షిణ్యంగా చంపివేసినాడు. తపస్సులో ఉన్నవాని హత్యాపాతకం వలన దేవేంద్రుడు కళా విహీనమైపోయాడు. తన పాప ప్రక్షాళన కోసం ఇంద్రుడు అనేక పుణ్యస్థలములు సందర్శనం చేసినాడు. పాండ్య దేశంలోని ఈ కదంబవనమునందరి శివలింగం మహాశక్తివంతమగుట వలన ఇంద్రుడు కదంబవనం చేరేసరికి అతనిలో నివసిస్తున్న పాపాల సమూహము అకస్మాత్తుగా తొలగిపోవడం వలన వానికి ఆశ్చర్యాన్ని కలుగజేసింది. ఈ క్షేత్రంలో ఏదో గొప్పదనమున్నదని నలుమూలలా పరిశీలించగా ఇంద్రునికి ఒక శివలింగం కనిపించింది. ఇంద్రుడు భక్తితో ఆ లింగాన్ని అర్పించి శ్రీ స్వయంభూ శివలింగానికి ఆలయం నిర్మించాడు. ఆ విధంగా అది దేవేంద్ర ప్రతిష్టమైన శివలింగం. ఆ శివలింగం సమస్త పాపహరం, సర్వమంగళప్రదం. విశేష పుణ్యవంతులైన వారికి మాత్రమే ఆ శివలింగ దర్శనం సాధ్యం. అయితే శ్రీ దత్తప్రభువులకు అయాచితంగా అప్రయత్నంగా పుణ్యపురుషుల సంగమం, పుణ్యస్థల సందర్శనం కలుగుతూనే ఉంటుందంట. అంటే ఇక్కడ దత్తభక్తులు అయితే చాలండి. ఈ దత్తభక్తులు అయితే అప్రయత్నంగా అనుకోకుండా చాలా మంది సిద్ధపురుషులు, యోగులు దర్శనం అప్రయత్నం కలుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఇంకా శంకర్ భట్ చెప్తున్నారు, శ్రీ సిద్ధయోగేంద్రుల పాదపద్మములు ప్రణమిల్లితిని. శ్రీ సిద్ధయోగేంద్రులను తిరిగి శివలింగ దర్శనానికి మళ్ళీ వెళ్ళిరా అని అన్నారట. నేను తిరిగి ఆ ప్రదేశం వెళ్ళేసరికి అక్కడ బహుసుందరమైన ఒక శివాలయం ఉన్నదంట. కానీ నేను అది గతంలో దర్శించిన ఆలయం కానే కాదు. నేను అక్కడ విచారించగా అది మీనాక్షి సుందరేశ్వరుల ఆలయమని, నేను ఉన్నది అది మధురా నగరమని తెలిసింది. మధుర అండి, మధుర. ఆ మధురలో అంటే అంత ముందు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం శివలింగం అతనికి దర్శనం అయిందంట. ఇప్పుడు మళ్ళీ వెళ్ళేటప్పటికి అక్కడ బహుసుందరమైన ఒక శివాలయం కనిపించిందంట. అయితే ఇది నేను మొన్న చూసిన శివలింగం కాదు, ఇది ఇంకా ఆలయం కానే కాదు. నేను అక్కడ విచారించగా అది మీనాక్షి సుందరేశ్వరుల ఆలయమని, అది మధురా నగర పట్టణమని తెలుసుకున్నాను అని చెప్తున్నారు. నేను దేవతామూర్తుల దర్శనం చేసుకుని శ్రీ సిద్ధయోగేంద్రుల ఆశ్రమం వద్దకు వెళ్ళాడంట. అక్కడ దేవతామూర్తుల దర్శనం చేసుకుని సిద్ధయోగేంద్రుల దగ్గరికి వెళ్తే ఆ ప్రాంతమంతయును జన సమూహంతో నిండి ఉన్న పట్టణ ప్రాంతంగా కనిపించింది ఆ మధురా నగరం. ఎంతో వెతికినను ఆ శ్రీ యోగేంద్రుల ఆశ్రమం కనిపించలేదు. నేను శ్రీపాద శ్రీవల్లభ దివ్యనామస్మరణ చేయుచు నాకు తోచిన దిక్కుగా పోసాగితని. సూర్యాస్తమయను, చీకటి పడుచుండను. నా వెనక నుండి కాంతి ప్రసారం ఒకటి వచ్చుచుండట గమనించితని. నేను వెనుకకు తిరిగి చూసినప్పటికీ మూడు తలల కలిగిన పెద్ద సర్పం ఒకటి నా వెంట వచ్చుచుండెను. మూడు తలలకు మూడు మనులున్నవి. ఆ మనుల నుండి కాంతి ప్రసారం జరుగుచుండెను. నేను చాలా భయపడ్డాను. నేను ఆగిన ఎడల ఆ దివ్య సర్పం కూడా ఆగుచుండెను. నా గుండెల లోతు నుండి అప్రయత్నంగా శ్రీపాదుల వారి దివ్యనామము వచ్చుచుండెను. అట్లే అప్రయత్నంగా నా నోటి నుండి శ్రీపాదుల వారి దివ్యనామము ఉచ్చరించబడుచుండెను. నేను ఎట్టకేలకు శ్రీ సిద్ధయోగేంద్రుల ఆశ్రమము చేరితిని. వెంటనే ఆ దివ్య సర్పమును ఆ కాంతిని కూడా అదృశ్యమైనయి. ఇక్కడ ఎంత భయం గొల్పిన వాళ్ళకు కూడా ఆ శ్రీపాద శ్రీవల్లభ స్వామి నామం అత్యంత మధురమైనది. ఆ నామం చెప్తే మనకి ఎటువంటి భయాలైనా సరే దూరంగా పారిపోతాయండి. ఇంకా శ్రీ సిద్ధయోగేంద్రుడు నన్ను అత్యంత కరుణతో ఆదరించి వేయించిన వేడి వేడి శనగలను అంటే అరటి ఆకులలో నాకు ప్రసాదంగా ఇచ్చి నేను కడపార భుజించితిని. నేను భోజనం చేయుచున్నాను, గుండె దడ తగ్గలేదు. శ్రీ సిద్ధయోగేంద్రుడు ప్రేమతో నా కుడి రొమ్మును నిమిరిరి, తదుపరి ఎడమ రొమ్మును నిమిరిరి. ఆ తర్వాత తమ దివ్య హస్తములతో నా శిరస్సును సృష్టించిరి. నేను గుండె దడ తగ్గుట గమనించితిని. నా ఊపిరితిత్తుల నుండి ఏవో దుష్టవాయువుల బయలుపడినట్లు అనిపించినది. నా మనసు నందు నిండి ఉన్న చెడ్డ ఊహలు, దుష్ట సంకల్పములు బయటకు పోచినట్లు అనిపించింది. నా శరీరం అంతయు ఉష్ణం హెచ్చి మత్తులో నిండినట్లు ఉండెను. శ్రీ దత్తుని మహిమ శ్రీపాదుని అనుగ్రహం సంపాదించుటకు మరియు అలా అంటే దత్తానుగ్రహం సంపాదించడానికి ముందు యోగ్యత కావాలి అని చెప్తున్నారనమాట ఇక్కడ. అప్పుడు శ్రీ సిద్ధయోగేంద్రుడు ఈ విధంగా సెలవిచ్చి, శంకరభట్టు, నీవు మొట్టమొదట దర్శించిన శివలింగము, తదుపరి దర్శించిన శ్రీ సుందరేశ్వరుడు వేరువేరు కాదు. నీకు ఈ రకమైన అనుభవం ప్రసాదించమని శ్రీ దత్తాత్రేయుల వారి ఆజ్ఞ కనుక అట్లు ప్రసాదించడమైనది. అనగా కాలమును వెనుకకు తిప్పి దేవేంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగము అప్పుడు ఉన్న యథార్థమైన పరిసరములను నీకు చూపించడమైనది. నీవు దర్శించు సృష్టిని సృష్టి అని భావించుటే మాయ, అంతయును చైతన్య స్వరూపము. శ్రీ దత్తప్రభువుల సంకల్పం వలన భవిష్యత్తు వర్తమానంగా మారవచ్చును, వర్తమానం భూతకాలంగా మారవచ్చును, భూతకాలము వర్తమానముగా రూపుదిద్దుకొనవచ్చును. శ్రీ దత్తప్రభు చైతన్యము నిత్య వర్తమానము గతంలో జరిగింది, ప్రస్తుతం జరుగుచున్నది, భవిష్యత్తులో జరగబోవున్నది అంతయును వారి సంకల్పం అనుసరించి ఉండెను.
ఒక విషయము జరుగుటకు కానీ జరగకుండా ఉండుటకు కానీ వేరొక కొత్త పద్ధతిలో జరుగుటకు కానీ శ్రీ దత్తప్రభు యొక్క సంకల్పమే ప్రధానము. ఏ మహాసంకల్పముతో సృష్టి స్థితి లయను జరుగుచున్నావో ఆ మహాసంకల్పం యొక్క స్వరూపమే శ్రీ దత్తాత్రేయుల వారు. వారే ప్రస్తుతము శరీరధారి శ్రీపాద శ్రీవల్లభులుగా ఈ భూమండలమునందు అవతరించిరి. శ్రీ పీఠికాపుర వాస్తులు వాటిని సరిగా గుర్తించలేదు. గురుతత్వమును గ్రహించుటలో వారు చాలా విఫలులైరి. గురుపురనందలి మత్స్యకారుల వంటి అల్పజ్ఞులు కూడా బ్రహ్మజ్ఞానం పొందిరి. శ్రీపాద శ్రీవల్లభుల వారి కరుణను పొందవలనన్న మనలో ముందు అహంకారం నశించవలను, అన్ని రకముల మదములను క్షీణింపవలను. అప్పుడు వారి శక్తియును వారి అనుగ్రహమును వారి యథార్థ స్థితియను మనకు అవగతమగును అని చెప్తున్నారు. ఇక్కడ ఫస్ట్ చూసిన శివలింగం తర్వాత చూసిన శివలింగం వేరే, కానీ అది ఇంకా పాత రోజుల్లో అంటే ఒక 500-600 సంవత్సరాల క్రితం ఎలా ఉండేదో అది యథాతథంగా చూపించమని శ్రీపాదుల ఆజ్ఞ ఆ యోగి మీనందర వాళ్ళు చెప్పారు. నేను ఇలా పారాయణం చేసుకుంటుంటే ఒక్కసారి నాకెందుకో అనుమానం వచ్చింది, స్వామి అది ఎలా సాధ్యమవుతుంది అలా చూపించడం అని నాకు చిన్న, అంటే మనం చదువుతుంటే మనకు ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. అప్పుడు నాకు ఆ రాత్రి శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో ఒక చదివిన ఇట్లా రెండో రోజు పారాయణలో చదువుతున్నా, అంటే రెండో అధ్యాయం చదువుతున్నాను. వెంటనే నాకు ఒక స్మరణ వచ్చింది, అది ఎలా సాధ్యమవుతుంది అని. స్వామినే పరీక్ష పెట్టే అంత గొప్పవాళ్ళం కాదు, కానీ ఏదైనా డౌట్ వస్తే మనం స్వామిని అడగాలి, ఇంకెవరిని అడుగుతాము? అయితే నాకు స్వామి ఆ రోజు రాత్రి ఒక స్వప్న దర్శనం అయిందండి. ఏమంటే కాణిపాకంలో ఇదివరకు అంటే ఇప్పుడు చూసిన విగ్రహం కాకుండా ఇదివరకు 400-500 సంవత్సరాల క్రితం ఏ విధంగా అయితే స్వామివారు వినాడు అంటే వినాయకుడు ఉన్నాడో ఆ యొక్క దర్శనం నాకు లభించిందండి యథాతథంగా. అంటే ఒక మెట్లు ఉన్నాయంట, ఆ మెట్లు కింద నుంచి నేను దిగి కిందికి వెళ్ళానంట. ఒక పెద్ద బావి అంట, ఆ బావిలో స్వామి విగ్రహం ఉందంట. అప్పుడు అక్కడ పక్కన ఒక ఆవు ఉందంట, ఆవు దగ్గర ఒక కొబ్బరి చిప్ప పెట్టినారంట. పైనుంచి ఒక 10 మంది వేద పండితులు నా వంక తొంగి చూస్తూ, అమ్మ కింద ప్రసాదం పెట్టమ్మా స్వామి వారికి అక్కడ ఉంది అన్నారట. అయ్యో నేను ప్రసాదం తీసుకురాలేదు స్వామి, మర్చిపోయాను అని చెప్పారట. అయితే పక్కన కొబ్బరి చిప్పు ఉంది కదమ్మా, అది పెట్టు ప్రసాదంగా అన్నారంట. అప్పుడు తీసుకొని ఆ ప్రసాదాన్ని కొట్టి స్వామికి పెట్టి అక్కడ పక్కన ఆవు పెట్టానంట. ఇంక అంతలోనే పైనుంచి ఆ యొక్క వేద పండితులు చాలా పెద్ద కమండలంలో నీళ్లు తీసుకొని నా ఒళ్ళు మొత్తం అంటే పైనుంచి చిలకరించారంట. అయ్యో నాకు వర్షం పడుతుంది, ఎక్కడ ఈ తడిగా ఉంది, మొత్తం ఎక్కడ చలిగా ఉంది అని ఇట్లా పైకి చూస్తే ఆ యొక్క వేద పండితులు మొత్తం నా మీద నీళ్లు చిలకరించారంట. అంటే ఎప్పుడో స్వామి అని నాకు ఈ గ్రంథం మామూలు గ్రంథం కాదు, ఇది అక్షర సత్య గ్రంథం అండి. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అంటే అక్షర సత్య గ్రంథం అన్నమాట. ఇది మనం పారాయణం చేస్తూ ఉంటే మనం స్వామివారిని ఏది అడిగితే అది మనకు అప్రయత్నంగా లభించేస్తుందండి. మహాసిద్ధ పురుషుల అనుగ్రహం కానీ, అంటే ఏది అడిగితే అది అంటే మళ్ళీ ఇంకేదో కాదు, భౌతికంగా కాదు, అది కూడా ఇస్తారు, ఇవ్వాలనుకుంటే ఇస్తారు. కానీ మనకు అర్హత ఉందో లేదో చూసి ఆ యొక్క శ్రీపాద శ్రీవల్లభ స్వామి మనకి అంతటి అనుగ్రహాన్ని ఇచ్చి తీరుతారండి. ఈ శంకరభట్టుకు ఏ విధంగా ఆ యొక్క మధురా పట్టణం ముందుగా చూపించారో అలాగే నిజంగా ఒక అజ్ఞాని అయిన నాకు శ్రీపాద శ్రీవల్లభ స్వామి కాణిపాకాన్ని అలా దర్శింపచేశారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఇంకా దేవేంద్రుడు ప్రతిష్టం చేశాడు ఆ శివలింగాన్ని. దాన్ని అది ఎలా ప్రతిష్టమైందో చెప్తున్నారు. ఆ శివలింగం ధనంజయుడు అని ఒక వ్యాపారి గమనించి ఆ విషయమును ఆ రాజ్యమునేలు కులశేఖర పాండ్యులకు విన్నవించాడంట. శివాజ్ఞానుసారంగా కులశేఖర పాండ్యుడు దాన్ని అభివృద్ధిపరిచి అక్కడ ఒక నగరము నిర్మించి దానికి మధురా నగరం నామకరణం చేసెను. వాని కుమారుడైన మల యద్వజ పాండ్యుడు సంతాన ప్రాప్తికై పుత్రకామేష్టి చేయగా ఆ యజ్ఞగుండము నుండి అయోనిజగా 3 ఏళ్ల బాలిక ఆవిర్భవించింది. ఆమెయే సాక్షాత్తు మధుర మీనాక్షిదేవి. ఆమె సుందరేశ్వరుని వివాహమాడెను. శివ జటాజుటము నుండి ఆవిర్భవించిన వేగవతీ నది ఈ మధురా నగరం మరింత పవిత్రపరచుచున్నది. శ్రీ మహావిష్ణువు స్వయముగా కన్యాదానము చేసి మహా వైభవోపేతముగా మీనాక్షి సుందరేశ్వరుల దివ్య కళ్యాణము జరిపించెను. శ్రీ సిద్ధయోగీంద్రుల వారు ఈ విధంగా సెలవిచ్చి, నాయన శంకరభట్టు, సృష్టి అందరి ప్రతి వస్తువు నుండి ప్రకంపనలు కలుగుచుండును. ఎంతో వైవిధ్యమున్న ఈ ప్రకంపముల వలన ఇతర వస్తువులతో ఆకర్షణ వికర్షణలు కలుగుచుండును. స్థూల సూక్ష్మ కారణ శరీరమునందు పుణ్యకర్మల వలన పుణ్య శరీరము ప్రకంపనలు, పాపకర్మల వలన పాపరూపమైన ప్రకంపనలు కలుగుచుండును. పుణ్య విశేషమున వలన పుణ్యపురుషులతో సమాగము, పుణ్యస్థలము దర్శనము, పుణ్యకర్మల యందు ఆసక్తి కలిగి పుణ్యము వృద్ధి చెందుచుండును. ఆ పుణ్యము వృద్ధి నుండి పాపము క్షీణించను గాని శ్రీ దత్తప్రభులు వారి యందు మనకు నిశ్చల భక్తి కుదరదండి. ఎందుకంటే మనకి ఎప్పుడంటే ఈ యొక్క పాపకర్మలన్నీ క్షీణ దశకు వచ్చి పుణ్యం ఫలితం ఇవ్వనారంభించినప్పుడు మాత్రమే దత్తభక్తి కలుగుతుంది, దత్తానుగ్రహం మనకి వస్తుందండి. అప్పుడు మన నిశ్చల భక్తి కూడా కుదరదంట. అంత అంటే ఆయన అనుగ్రహం లేకుంటే కుదరదు. కాల కర్మ కారణ వశమున రకరకములైన సంఘటనలు జరుగుతుండును. శ్రీ వల్లభుల వారికి నీపై గల అపార కృప వలనే నువ్వు ఇచ్చటికి రాగలితివి.
మనం అనుకుంటాం దత్తప్రభు మనకు ఉన్నాడు కదా, మనం ఎక్కడికి పోని అవసరం లేదు, ఏ మహాత్ములు దర్శించుకునే అవసరం లేదు అని మనం అనుకుంటాం. కానీ తప్పకుండా మనం దర్శించుకోవాలి. శ్రీపాద శ్రీవల్లభ స్వామి అంటే దత్తాత్రేయుల వంటి మొట్టమొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి అనుగ్రహం మన మీద పుష్కలంగా ఉంటే మనం ఎంతో మంది మహాత్ముల్ని దర్శించుకోవచ్చును. అంటే ఆయనే చేస్తారు, ఆయనే వెళ్ళమంటారు, అంతేగాని మనం ఇష్టంగా మనం కాదు. స్వామి భగవంతు దత్తానుగ్రహం ఎక్కడ ఉంటే అక్కడ మనకి పుష్కలంగా ఉంటుంది కనుక మహాత్ములను దర్శించుకోవడం, అవధూతుల యొక్క దర్శనం కలగడం అది ఖచ్చితంగా మనకి జరిగి తీరుతుంది. ఎందుకంటే మన అందరి జీవితాల్లో కూడా ఎవరికైనా సరే ఇది జరగకుండా ఉండదండి. దత్తానుగ్రహం పరిపూర్ణంగా పొందిన వాళ్ళల్లో మహాత్ముని దర్శించడం, అవధూతుల యొక్క స్పర్శ, హస్త దర్శనం మనం తప్పకుండా కలిగి ఉంటుంది. ఇది నా ప్రగాఢ విశ్వాసం అండి. ఇది నాకు మాత్రమే విశ్వాసం, మరి మిగతా వాళ్ళతో నాకు తెలియదు. నాకు మాత్రం ప్రగాఢ నమ్మకం అండి. నేను నా యొక్క అదృష్ట విశేషమును ఆశ్చర్యపడుతూ ఇచ్చిన శ్రీపాద వల్లభ వారి శ్రీ దివ్య శ్రీ చరణములను వదలకూడదనియు, ఎప్పుడు కురుపురను చేరుదనా అనియు మనసులో తహతహలాడుతున్నాడు. అందరూ కనిపించిన వాళ్ళందరూ సిద్ధులు యోగులంతా శ్రీపాద శ్రీవల్లభ దర్శన ప్రాప్తి రస్తు, శ్రీపాద శ్రీవల్లభ దర్శన ప్రాప్తి రస్తు అని శంకర భట్టుకు అనుగ్రహం ఇస్తూ ఉంటే అసలు శ్రీపాద శ్రీవల్లభులు ఎవరు, ఆయన ఎక్కడ ఉంటాడు, ఆయన కురుపురంలో ఎలా ఉన్నారు అని నిజంగా ఎవరికైనా సహజమే కదా. అలాగే శంకర భట్టుకు కూడా ఆయన మనసు తహతహలాడిందంట, ఎప్పుడు చూడాలి, ఎప్పుడు చూడాలి. మరునాడు ఉదయమునే మేల్కొనగానే నేను సంబర ఆశ్చర్యములకు లోనైతిని. ఏలైనా నేను ఒక ఎత్తైన గుట్ట మీద గల ఒక రావి చెట్టు మూలమున ఉంటిని. చుట్టుపక్కల జనసంచారం లేదు. రాత్రి యందు నేను శ్రీ సిద్ధయోగేంద్ర ఆశ్రమంలో ఉన్నదంతయు భ్రమ మాత్రమేనా అని మనసున సందేహం పడగట్టను. శ్రీ సిద్ధయోగేంద్రులు మాయావియా, దక్షుడా, మాంత్రికుడా అని అనుమానాలు కలుగుసాగాను. శ్రీ సిద్ధయోగేంద్రుడు శ్రీ దత్తప్రభుల గురించి ఈ వాక్కులు నా కర్ణ పుటములందు మారు మ్రోగసాగెను. అంటే ఆయన చెవుల యందు మారు మ్రోగుతూ ఉందంట. నన్ను ఇటువంటి సంకట పరిస్థితులు ఉంచినందుకు శ్రీపాద శ్రీవల్లభులకు ఏమి ప్రయోజనం అని కూడా తలంచితే మనసులో రకరకముల సంకల్ప వికల్పములు కలుగుచుండను. నా మూటా ముల్లా సర్దుకుని తిరిగి ప్రయాణం సాగించితిని. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ప్రయాణం సాగినది. అక్కడ చిన్న చిన్న ఇండ్లు కల ఒక పల్లెను చూచితిని. నాకు ఆకలి బాధ ఎక్కువైన. నేను బ్రాహ్మణుడును, బ్రాహ్మణుల ఇంట తప్ప వేరొక చోట భుజింపజాలను. ఇంకా సంభారము వలె ఎవరైనా సమకూర్చినలా స్వయం పాకము చేసుకుని భుజించెదనని తలంచేతిని. ఆ పల్లెలో బ్రాహ్మణులు ఎవరైనా ఉన్నారేమని సందేహము కలిగి ఆ పల్లె ప్రజలను అడిగి తిని. వారిలో ఒకరు, అయ్యా, మేము కొండజాతి ప్రజలము, నేను ఈ గూడెములకు పెద్దను, మా పల్లెలో బ్రాహ్మణులు ఎవరూ లేరు, మీకు అభ్యంతరం లేని ఎడల మా నుండి పండ్లు పుట్ట తేనె స్వీకరించవలసిందని చెప్పాను. మార్గ మధ్య శూద్ర వచావరేత్ అని ఉన్నది కనుక మార్గ మధ్యమున ఎవరేమి పెట్టినను తప్పు కాదని తలచేతని. ఆకలి ఉన్నప్పుడు వాళ్ళు ఏ జాతి ఏమని ఉండదండి ఎవరికి. అంటే దార్గం అంటే ఈయన శుద్ధ శంకర భట్ట అనే నిష్ఠాగరిష్ఠుడు అనమాట, బ్రాహ్మణుడు. అందుకని వాళ్ళు ఉన్న పెడితేనే తినాలి అనుకున్నాడు. కానీ వాళ్ళు నడిచి పాదయాత్ర చేస్తున్నప్పుడు కులంతో పని లేదు, మతంతో పని లేదు, ఎవరు పెట్టినా తినచ్చు అని ఒక నియమం ఉందంట. కాబట్టి అతను అంటున్నాడు, తప్పు కాదని తలిచాను. వారు కొండ కోనలలోని లభ్యమగు పండ్లు పుట్టతేనె తెచ్చి నా ఎదుట పెట్టిరి. నేను తినబోవున్నంతలో ఎక్కడ నుండి ఒక కాకి వచ్చి నా తలపై పొడవసాగాను. దాని తోలుటకు నేను ప్రయత్నించి విఫలుడనైతిని. ఇంతలో మరికొన్ని ఆ కాకులు వచ్చి నా శరీరమునకు తమ ఇష్టం వచ్చిన చోట్ల పొడవసాగినవి. నేను చాలా భయపడిపోయి పరిగెత్తసాగితే అవి నన్ను వెంబడిస్తూ ఉన్నాయంట. ఆ పల్లె ప్రజలలో ఎవరు నాకు సహాయం చేయవారు లేకపోయిరి. నాతో గతములో మాట్లాడిన పల్లె పెద్ద ఇట్లను, ఆహా ఏమి విడ్డూరము, ఈ ప్రాంతం నందులో కాకులు ఎవరికీ హాని చేయవు, కానీ నీకు హాని చేయుటకు ఇంత ఉగ్ర రూపం ఉన్నందుకు మాకెంతో ఆశ్చర్యంగా ఉన్నది. నీవు ఎవరినైనా సిద్ధపురుషు నిందించుటయో అనుమానించుటయో చేసి ఉన్నావు. వారి శాప ఫలితంగా ఇటువంటి శిక్షను పొందుచున్నావు. మేము అడ్డుకున్న ఎడల మేమును ఋషీశ్వరుల ఆగ్రహం గురి కావాల్సి వచ్చును. అందుచేత దైవలీలలు ఘటనాక్రమమును మార్చుటకు మేము అన్యదా అంటే మేము ప్రయత్నించము, అన్యదా నువ్వు భావించవద్దు అని చెప్పారట. అంటే ఆయన ఇక్కడ ఒక యోగీశ్వరుని అనుమానించాడు. అయితే వస్తూ అంటే పాపానికి దారిలో ఎక్కడ భిక్ష దొరకలేదు. అయితే వాళ్ళంతా కొండ జాతి వాళ్ళంతా ఇట్లా తినచ్చయ్యా అని చెప్పేసానంటే, అవును నిజమే ఆకలి వేస్తా ఉంది అని చెప్పేసాను. అక్కడ తేనె మధుర ఫలాలు ఇవన్నీ తీసుకొచ్చారంట. ఎప్పుడైతే అది తినడానికి మొదలు పెట్టాడో కాకులు వచ్చేసి ఈయన్ను తల మీద పొడిచాయంట. అయితే అతను ఒక అతను అంటున్నాడు, ఈ కాకులు ఈ ఊర్లో కాకులు ఎవరిని ఏమీ చేయవు, కానీ నిన్ను మాత్రమే ఎందుకు ఇలా పొడుస్తున్నాయి అంటే, నువ్వు ఎవరు సిద్ధ యోగీంద్రుల వారని ఎవరినో నువ్వు తిట్టినావు అంటే అనుమానించావు కాబట్టి నీకు ఇట్లా జరిగింది. మేమైతే ఏమీ కాపాడలేము, కాపాడకూడదు. మేము కూడా మళ్ళీ అట్లా కాపాడామనుకో ఆ యొక్క ఋషీశ్వరుల ఆగ్రహానికి కోపానికి మేము కూడా గురి కావాలి, కాబట్టి మా వల్ల కూడా కాదు అని వాడు చెప్తున్నాడంట. ఒక ఆయన చెప్తున్నాడు, నాకు సమకూర్చబడిన పండ్లను పుట్టతేనెను నేను స్వీకరించలేకపోతే నా శరీరం అంతయు రక్తసిక్తమయ్యను. అంటే కాకులంతా పొడిచి పాపం మొత్తం రక్తసిక్తమైందంట. నేను పరుగు పెడుతున్నాను, కాకులు నన్ను వెంటాడి మరీ హింసించినవి. నా దుర్దశకు ఎంతగానో చింతించితిని. నేను శ్రీ సిద్ధయోగీంద్రులను శంకించినందుకు వారు నన్ను శపించిరా? మరి నాకు శ్రీపాద శ్రీవల్లభ దర్శన ప్రాప్తి కలునని వారు నాకు ఆశీర్వదించారు కదా. గత జన్మలోని పాపములన్నీ క్షీణించిన గాని నాకు శ్రీ దత్తప్రభు యొక్క దర్శనం కాదేమో. నేను ఎన్ని పాపకర్మలను మూటగట్టుకుని వచ్చితను అని అన్నీయును అవి అన్నీ నశింపజేయనన్న ఇటువంటి శిక్షలు ఇంకెన్ని నేను చేయాలనో అనుభవించవలసి వచ్చును. ఆహా, శ్రీపాద శ్రీవల్లభ దర్శన ప్రాప్తి కలుగునున్న ఆశీర్వాదములో ఇన్ని సంకటములు ఉపద్రవములు ఇమిడి ఉన్నవా? హా దైవమా, నన్ను ఇంకను ఎన్ని శిక్షలు గురి చేయదలచివో కదా. ఇంకా నన్నెవడు కాపాడేవారు లేరా? ఓ శ్రీపాద శ్రీవల్లభ, శరణు శరణయ్యా.
అని తలుచుచూ నెమ్మదిగా అడుగులు వేసుకొనుచు ఒక మేడి చెట్టు మొదలకు చేరుకుంటుని. శ్రీ దత్త ప్రభువుల నివాస స్థానమైన ఈ మేడి చెట్టు నన్ను రక్షించదని తలచితి. కానీ శ్రీ దత్తలీల దానికి విరుద్ధముగా ఉంది. నా శరీరం నుండి అది వరకు ఎన్నడూ లేని ఒక వాసన బయలువెళ్ళచుండెను. ఈ వాసన చేత ఆకర్షించబడి లేక విధి వైపరీత్యము నాకు తెలియదు కానీ పెద్ద పెద్ద విషసర్పములు ఒకదాని తర్వాత ఒకటి నా వద్దకు పరుగు పరుగున వచ్చి నన్ను కరిచి వెళ్ళిపోవచుండెను. ఇదివరకు కాకుల వలన బాధలను పొందితిని. ఇప్పుడు విషసర్పములు కరుచుట వలన శరీరమంతయు విషపూరితమగుచుండెను. నోటి నుండి నురగలు వచ్చుచుండెను. గుండె యందు బలము తగ్గెను. ఏ క్షణమైనా సరే నేను మరణించుట ఖాయమని తలిచినాడంట. కాకులే కాదు, అతన్ని విషసర్పాలు కూడా కరిచేసి ఒకదానంట కరిచేసి వెళ్ళిపోతున్నాడంట. ఇంకా అతను అనుకుంటున్నాడు శంకరభట్టు, ఇంకా నేను బ్రతకను, నేను చచ్చిపోయేది ఖాయము అనుకుంటున్నాడు. అప్పుడు సరే అట్లా జరుగుతూ ఉంటే సాయంకాలం అవుతూ ఉండిందంట. ఇంకా రజకులు అంటే రజకుల మార్గముల వెలుచూ ఉండి బట్టలను ఉతికి ఆరవేచిరి. ఆరైన బట్టలను మూటలుగా కట్టి గాడిదల మీద పెట్టుకుని వెలుచుండి. వారు నా దురవస్థను గమనించి నేను బ్రాహ్మణుడు గనక ముట్టుకొని వచ్చినా లేదని కొంతసేపు తటపాయించి ఆలస్యము చేసినట్లా ప్రాణాలకు ముప్పు రావచ్చును కనుక ప్రాణాలు కాపాడుటే ముఖ్యం అని కర్తవ్యం భావించి ఆ గాడిదపై నన్ను కూర్చుండబెట్టుకుని వారి గ్రామములకు తీసుకుని పోయిరి. నాకు ఈ రోజంతయు చాలా విషమ సంఘటనలు జరుగుచుండే. నన్ను ఆ రజకులు చర్మకారులు నివసించు ప్రాంతమునకు తీసుకుని పోయి ఆ చర్మకారులో ఒకనికి విష సంబంధ వైద్యము తెలిసి ఉండను. దుర్గంధ భరితమైన ఆ ప్రాంగణంలో నన్ను ఒక నులక మంచంపై ఉంచిరి. ఆ చర్మకార వైద్యుడు ఆ కొన్ని అడవి మూలికలను రసం తీసి నా చేత త్రాగించను. పాములు కరిచిన చోట్ల కొన్ని ఆకులను కట్టను. రావి చెట్టు లేత ఆకులు కోసాను. ఆ ఆకుల నుండి రసము పాలవలే స్రవించుచున్నాను. ఆ ఆకుల కాడలను రెండు చెవుల్లోనూ పెట్టాను. నాకు విపరీతమైన బాధ కలగసాగాను. నేను లేచి పారిపోటుకు ప్రయత్నించింది. ఇద్దరు బలిష్ఠులైన మనుషులు నన్ను పట్టుకుని ఉండిరి. నేను నిస్సహాయంగా ఉంటిని. ఆ వైద్యుడు తన సహాయములతో విషము రావి ఆకులోనికి చేరును. ఆ తర్వాత విషపూరితమైన ఈ ఆకులను దగ్ధము చేయవలను. విషము రావి ఆకులోనికి ఎంత ఎక్కుచున్నా అతడు అంత గట్టిగా రోధించును. ఇతనిని గట్టిగా పట్టుకోండి అని అన్నారట. కొంతసేపటికి విషము విరిగినది. నేను స్వస్థుడునైతే ఆ రాత్రంతయు నేను చర్మకారుని ఇంటిలో ఉంటిని. చర్మకారు రాత్రంతయు దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదంలో దత్త దిగంబర అని సంకీర్తనము చేయుచుండెను. నేను మంచం మీద పడుకుని ఉంటిని. అంతటా అత్యంత శ్రావ్యమైన ఆ నామమును విన్నప్పుడు నా హృదయం ఉప్పొంగెను. ఆత్మ సంబంధం చేత చర్మకారుడు నాకు గురుబంధువు ఒకటి వలన వాని ప్రేమ ఉప్పొంగెను. మరుక్షణంలోనే నేను ఉత్తమ కులమైన బ్రాహ్మణ వంశమునందు జన్మించిన వాడిననియు అతడు అంత్యకులు చర్మకారుడనియు బాధ కలగజొచ్చెను. మనకు కష్టం వచ్చినప్పుడు అనుకుంటాం, రోడ్లో వాళ్ళది ఏం కులం పడిపోయినాం అనుకోండి, ఏం కులం ఏమని అనుకుంటామా? కానీ ఏమనుకో, మనకు అక్కడ వచ్చిన బాధనే మనం చూస్తాం తప్ప అక్కడ మనకు కులం అదేమి గుర్తురావు, మన ప్రాణం మనకి గుర్తుకొస్తుంది. అలాగే ఇతను కూడా అయ్యో నాకు నేనేం ఒక అంత్యకులజుడు చర్మకారుడు అని మనసులో బాధపడ్డాడు, ఇంకేమీ చేయలేడు. అయితే శంకరభట్టుకి చర్మకారుని ఉపదేశం అంటండి. ఏమని? సంకీర్తనానంతరం ఆ చర్మకారుడు నా వద్దకు చేరును. సంకీర్తన చేస్తున్నారు, దిగంబర దిగంబర శ్రీపాదలో దిగంబర అని చేస్తూ ఉన్నారు. ఆ నామం అతని చెవులకి ఎంతో ఇంపుగా ఉన్నిందండి. అంటే అతని కన్నులలో ఆ కరుణారసం పొంగి పొర్లుచుండెను. అతని నేత్రద్వయము ఆత్మానుభూతిని సూచించినట్లుండెను. ఇతడు ఎవరైనా యోగిగాని కాదు కదా అని మననము సందేహం పొడచూపాను. అతను నా వైపు చూసి ఇట్లా చెప్పసాగాను. అయ్యా, నా పేరు వల్లభదాసు, నేను చర్మకారుణ్ణి, అంత్యజుడిని, సందేహం లేదు. అయితే నేను మీకు కొన్ని సంగతులు చెప్పదలుచుకున్నాను అన్నాడు. అంటే కులంతో పని లేదండి, భక్తికి కులానికి ఆ సంబంధం లేదు. అసలు బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు ప్రతి ఒక్కడు బ్రాహ్మణుడే. అంటే ఆ కులము ఈ కులం కాదు, ఆ జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరు కూడా బ్రాహ్మణుడే అని శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో చాలా చోట్ల మనకు వస్తుంది. అయితే అతను చెప్తున్నాడు, అంత్యజుడు చర్మకారుడు, పైగా అతనికి ఉపదేశం ఇస్తున్నాడు. ఏమని? అయ్యా మీ పేరు శంకర్ భట్టు. అంటే ఏం పేరు చెప్పలే ఇతను, ఇది ఎక్కడికి వెళ్తున్నాడో చెప్పలే. చెప్పకపోయినా సరే మీ పేరు శంకర్ భట్ అనియు, మీరు శ్రీపాద శ్రీవల్లభుల దర్శనం కోసం వెలుచున్నారనియు, అంతేకాక మీరు కాకుల చేతను సర్పముల చేతను ఎందుకు బాధ పెట్టినారో కూడా నాకు తెలుసును అని అన్నాడంట. నేను దిగ్భ్రాంతికి లోనైతిని అంటున్నాడు శంకర్ భట్ అంటున్నాడు. నేను దిగ్భ్రాంతికి లోనైతే బహుశా ఇతడు కొంత జ్యోతిష్య విద్యలో పరిశ్రమ చేసిన పాండిత్యమును సంపాదించుకోండి అనుకుంటుని. వెంటనే వల్లభదాస్ ఇట్లాను, అయ్యా ఇతని మనసులో ఏమనుకున్నాడో అతను చెప్పేస్తున్నాడు కాబట్టి అతను మహాజ్ఞాని కాబట్టి అయ్యా నేను జ్యోతిష్ కూడా కాను, పేరు పెట్టి పిలిచేస్తున్నాడు శంకరభట్టు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో తెలీదా, నీకేమో కాకులు పాముల చేత పొడిపించుకుంటున్నావు, అవి కరిచాయి కాబట్టి నువ్వు శ్రీపాద శ్రీ దర్శనం కోసం వెళ్తున్నావు, ఇవన్నీ చెప్పేస్తున్నాడు. ఓహో, ఇతను ఏమైనా జ్యోతిషంలో కొంచెం దిట్ట అనుకుంటా, అందుకే నా పేరు ఇవన్నీ చెప్పేయగలిగినాడు అని మళ్ళీ అంటున్నాడు అతను చర్మకారుడు. అయ్యా నాయన శంకరభట్టు, నేను జ్యోతిషం కూడా కానయ్యా, శ్రీ పీఠికాపురము పాండిత్య ప్రకర్ష కలిగిన వారికి పుట్టినిల్లు, సాక్షాత్తు సాంగ వేదాంత సామ్రాట్ అని పేరు పొందిన పండిత మల్లాది బాపన అవధానంగా నివసించిన పుణ్యభూమి. వేదములు ఏ పరత్వత్వమును గురించి వర్ణించినప్పుడు నేతి నేతి అని అలసిపోయినావో ఆ అలసిపోయినచో ఆ పరతత్వమే శ్రీపాద శ్రీవల్లభుగా జన్మించి నా పుణ్యభూమి. శుష్క వేదాంతము అర్థములేని తర్క వితర్కములు శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహము అనుగ్రహమును పొందింపజాలవు. శ్రీవల్లభుల కరుణ పొందుటకు పాండిత్య ప్రకర్షణల ఆవశ్యకతే లేదు. పైగా పాండిత్య జనిత అహంకారం వలన మనము వారి నుండి ఎంతో దూరముగా విసిరివేయబడుదుము. అది మనకి ఎప్పుడైనా అహంకారం అది ఉంటే స్వామితో విసిరివేయబడతామంట. అందుకని మనకు గర్వము ఏమాత్రం లేశమైన లేకుండా మనము స్వామి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలి అని చెప్తున్నారు. కాబట్టి శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.